మీరెప్పుడైనా వేదాద్రిలో జ్వాలా ఉగ్ర నరసింహస్వామి రూపాన్ని చూసారా? కృష్ణానదిలో సాలాగ్రామం ఉంటుంది, దేవాలయంలో యోగానంద నరసింహస్వామి రూపం చూస్తుంటారు. కానీ కొండ మీదకెక్కి ఇక్కడ సాక్షాత్తు కొలువై ఉన్నటువంటి జ్వాలా ఉగ్ర నరసింహస్వామి ఉగ్ర రూపం. స్వామివారికి ఎటువంటి నిర్మాణం ఉండదు. ఎండకి ఎండి వానకి తడుస్తూ భక్తులకు అలాగే దర్శనమిస్తారు. స్వయంగా మన చేతులతో స్వామివారికి పూజ చేయొచ్చు. ఇక్కడ స్వామివారే సాక్షాత్తు కలలో కనిపించి తనకి ఎటువంటి నిర్మాణం అవసరం లేదు, తాను భక్తులకు ఇలాగే ఎండకి ఎండి వానకి తడుస్తూ దర్శనమిస్తానని చెప్పడంతో స్వామివారికి ఎటువంటి నిర్మాణం చేయలేదు. ఇక్కడ ఉగ్ర రూపంతో ఉన్న ఈ స్వామివారి యొక్క రూపాన్ని దర్శించుకుంటే సంతానం కలుగుతుంది. గాలి ధూళి సోకిన వారు స్వామివారి దర్శించగానే పూర్తిగా తగ్గిపోతుంది.
ఉంటుందిగా.
పసుపు కుంకుమ తీసుకెళ్తే చాలా
ఇటు రాసుకుంటే
ఏమన్నా తగ్గిపోద్ది.
అన్నీ తగ్గిపోతాయి స్వామి.
ఇటు రాసుకుంటే
మైండ్ లేని వాళ్ళందరూ, మైండ్ లేని వాళ్ళందరూ కూడా ఇక్కడికొచ్చి నయం చేసుకొని వెళ్ళిపోతారు స్వామి. సంతానం లేని వాళ్ళు
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ఇస్తారు స్వామి.
అన్నిటికీ కూడాను అంత మహిమలు గలంటే అంత
నేను ఇవన్నీ శుభ్రం చేయాలి.
అందరూ.